చేసింది ఇక చాలేరా, వెళ్ళి కుమారి ఆంటీ దగ్గర ఏమన్నా తిందాం పోదాం. ఆంటీ, మీ దగ్గర తినడానికి ఏమేమి ఉన్నాయి?
Chicken curry, chicken fry, liver fry, boti curry, mutton curry, mutton liver, mutton head, fish curry, prawns curry.
Aunty, అన్నీ ఒక్కొక్క ప్లేట్ ఇచ్చేయండి ఆంటీ.
మీది మొత్తము థౌజండ్ అయింది, థౌజండ్ అయింది, రెండు లివర్లు ఎక్స్ట్రా.
అరే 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 అరే, ఏమైందా? ఎందుకు కొట్లాడుతున్నారా? ఇంతకు మీరు స్టూడెంట్సా రౌడీలారా?
అరే మా సార్ వచ్చిండు, ఒక్కసారి ఆ పాట వేసుకో.
నీలా నువ్వెప్పుడు నా స్టైలే స్టైలు, మాపై నువ్వు చూస్తూ ఉన్న విజిలే విజిలు, నవ్వే మనసుకున్న స్టైలే స్టైలు, వేగము పెంచాలో ఉన్న హడలే హడలు, ఇనుప గడ్డిపై చెయ్యి కట్టుకుంటపోయి, ఇదిగో రప్ప తుప్పు పట్టిపోతాపోయి, చెమటే మండించి కాల చక్రం తిప్పేసై, ఎల్ల వేళల కుర్రడలే ఉంటాబోయ్, రగడా పుట్టక రోడ్డు ఇరిగిపోతాయి, చెటగా వచ్చాక చాది ఉండదు, నడిచి వస్తున్నా నాకు ఎదురు రావద్దోయ్, ఎదురై ఉన్నావా దండన తిరిగే నిప్పు పేరోడు నీ కలల స్టారీడు ఇలాగే రాజాలా చూడు పాడు.
అరే బాయ్, మీ అందరికీ మా డాన్స్ ఎలా ఉంది అంటున్నా. అంటున్నా.